గోకవరం దేవి చౌక్లో కనకదుర్గమ్మ విజయదశమి ఉత్సవాలకు అమ్మవారి ఆలయ సేవకులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారి ప్రియ భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అమ్మవారి ఊరేగింపు మహోత్సవాల కార్యక్రమానికి సుమారుగా యాభై లక్షల రూపాయలతో రథాన్ని చేయించారు. తొమ్మిది రోజుల పాటు జరిగే విజయదశమి పలు నియోజకవర్గాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖున ప్రారంభమయ్యే విజయదశమి ఉత్సవాలకు ఆలయ సేవకులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారని, ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఉత్సవాలు మరింత వైభవంగా జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. అక్టోబర్ రెండవ తేదీన ఉత్సవాలు ముగుస్తాయని, ఐదవ తేదీన భారీ ఊరేగింపు విద్యుత్ కాంతులతో ఉంటుందని అమ్మవారి సేవకులు తెలిపారు.
ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మన గోకవరం దేవీ చౌక్ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో నా పేరు డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ. అమ్మవారి యొక్క అర్చక స్వామిని, అమ్మవారి యొక్క సేవకుణ్ణి. అలాగే మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, రాబోయే అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు ఈ నెల ఇరవై రెండవ తేదీ సోమవారం నుంచి అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమి వరకు కూడా ఎంతో వైభవంగా, అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో, భక్తుల సహాయ సహకారాలతో, మరి ముఖ్యంగా అమ్మవారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, గ్రామ పెద్దలు, భక్తులు అందరి సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా జరపబడుతున్నాయి. ది ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి దంపతులు మరియు దేవీచౌక్ అమ్మవారి ఆలయ ప్రథమ సేవకులైనటువంటి శ్రీ ఎనకోటి సత్యరాజు గారు పెద్దలు గారు దంపతులచే కలశ స్థాపనతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమవుతాయి. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు, ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ప్రత్యేక అలంకరణలో అమ్మవారి దర్శనం చేయడం, అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి నివేదనలు చేయడం, అలాగే మరి ముఖ్యంగా గోకవరం మండలంలో భవానీ భక్తులచే పడి పూజా కార్యక్రమం ఎంతో వైభవంగా జరుగుతుంది. అలాగే నూట ఎనిమిది రకాల పిండి వంటలతో అమ్మవారికి మహానివేదన కార్యక్రమం కూడా ఓ రోజు చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా సరస్వతి పూజా కార్యక్రమం, సరస్వతి హోమం కూడా చేయించడం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమంలో వేలాది మంది విద్యార్థులు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి పాల్గొనడం చాలా విశేషం. అలాగే మరి ముఖ్యంగా అమ్మవారి లక్ష్మీదేవి అలంకరణ ముప్పై నలభై ముప్పై నలభై లక్షల రూపాయలతోటి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరణ చేసి లక్ష్మీదేవిగా అలంకరణ చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడం, విజయదశమి రోజుని సెమీ పూజ పూర్ణాహుతితో అమ్మవారి యొక్క ఈ విజయదశమి శరన్నవరాత్రి మహోత్సవ పూజా కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. విజయదశమి అనంతరం అక్టోబర్ ఐదవ తేదీ ఆదివారం నాడు అంగరంగ వైభవంగా మన గోకవరం దేవీ చౌక్ శ్రీ కనకదుర్గమ్మ వారి యొక్క రథోత్సవం ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి రథోత్సవానికి వేరే గ్రామాల నుంచి మనం రథం తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం అమ్మవారికి రథాన్ని మన రామసేన సభ్యులు, రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు ప్రత్యేకంగా సుమారుగా యాభై లక్షల రూపాయల వ్యయంతో చాలా అద్భుతంగా అమ్మవారి రథాన్ని తయారు చేయిస్తున్నారు. ఆ రథం యొక్క శిఖర ప్రతిష్టాపన కార్యక్రమం ఆ రోజు ఐదో తారీఖు ఉదయం పూజా కార్యక్రమాలు, హోమం అనంతరం సాయంత్రం ఐదో తారీఖు ఆదివారం అక్టోబర్ ఐదో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుండి గోకవరం మెయిన్ రోడ్డు మీదుగా అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా అమ్మవారి యొక్క రథోత్సవం జరుగుతుంది. ఈ విధంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. రథోత్సవం అనంతరం బుధవారం అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తుల సహాయ సహకారాలతో అమ్మవారి కుటుంబ సభ్యులుగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా వారు అందించేటువంటి సహాయ సహకారాలతో, అలాగే గ్రామ ప్రజలు, పెద్దలు యొక్క అందరి యొక్క అధికారులు అందరి యొక్క సహాయ సహకారాలతోటే ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అంతకంటే వైభవంగా జరుపుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణ, విద్యుత్ దీపాలంకరణ. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా విద్యుత్ దీపాలంకరణ వైభవంగా చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. కనుక భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తరించుతారని.